అయితే మేడం ముఖ్యంగా టీనేజర్స్ అంటే ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కావచ్చు, ఎయిటీన్ ఇయర్స్ నుంచి when they became adolescence ఏదైతే పబర్టీ వస్తుందో ఆ పబర్టీ నుంచి ఆ ఆపోజిట్ జెండర్కి, ఆపోజిట్ సెక్స్ వాళ్ళకి అట్రాక్ట్ అవుతున్నారు, ఆ జెండర్కి అట్రాక్ట్ అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ అట్రాక్ట్ అవ్వడం వల్ల చిన్న చిన్న ఇష్యూస్, చాక్లెట్ ఇచ్చాడనో, హ్యాండ్సమ్గా ఉన్నారనో, లేదంటే గ్లో గార్జియస్గా ఉందనో, లేదంటే ఫిట్గా ఉన్నారనో అని చెప్పేసి చిన్న చిన్న విషయాలకు ఈ ఏజ్లోనే జనరేషన్ అంతా ఏం చెప్తారు యాజ్ ఏ ఒక కౌన్సిలర్గా, ఒక స్పీకర్గా, ఒక ఒక వెయ్యి మంది ఒక మీరు ఒక స్టూడెంట్స్కి ఒక కౌన్సిలింగ్కి వెళ్ళారు, ఏం చెప్తారు యాజ్ ఏ కన్సల్టెంట్గా?
అవును. యాహ్! ఇది మనము జనరల్‌గా చెప్పుకోవాలంటే హార్మోన్స్ ప్రభావం.
ఓకే.
ఆ ఏజ్‌లో హార్మోన్స్ స్టార్ట్ అవుతాయి. అవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఆ ఉధృతంగా ఉంటాయి కోరికలు ఏదైనా సరే.
ఓకే.
ఏదైనా ఒక పని చేసేద్దాము, లేకపోతే ఒకదానికి అట్రాక్ట్ అయిపోదాము, లేకపోతే లవ్‌లో పడ చూసిన ప్రతి అబ్బాయి నన్నే ప్రేమిస్తున్నాడు, లేకపోతే ఆ అమ్మాయి నా వైపే చూస్తుంది, నన్ను లవ్ చేస్తుంది అంటే భ్రమల్లో ఉంటారు ఎక్కువ.
ఎస్.
అంటే అది అవన్నీ మనకిప్పుడు నిజాలు కావు అవన్నీ, కానీ వాళ్ళకి అవన్నీ నిజాలు.
ఓకే. అవును.
అంటే అది భ్రమే కదా, అదంతా రాంగే కదా.
ఓకే. అవును.
సో వాళ్ళు అందులో పాపం మునిగి తేలుతూ ఉంటారు. అయితే దాని గురించి ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా పిల్లలకి ఎడ్యుకేట్ చేయాలి అని నినాదాలు ఎక్కువైనాయి. కానీ ఒకప్పుడు అవన్నీ లేవు అసలు.
లేవు. యా.
అవన్నీ తట్టుకుంటూ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళే ఇవాళ రోజున ఇలా నిలబడ్డాం అందరం కూడా.
ఎస్.
కానీ ఇప్పుడు ఎంత చెప్పినా కూడా వినటం లేదు. ఎందుకంటే ఫస్ట్ తల్లిదండ్రుల బిహేవియర్ సరిగ్గా లేదు.
ఓకే.
చెప్పనా ఎందుకో?
ఓకే.
పదేళ్ల పిల్లాడో పాప మనకుందయ్యా ఉన్నప్పుడు మనం, నేను యాజ్ ఎ లేడీ, నా కూతురు పదేళ్లది ఉంటే నేను ఆపోజిట్ మేల్ పర్సన్తో నేను ఎలా మాట్లాడాలి,
Male. ఓకే.
నేను ఎలా మాట్లాడితే ఆ పాప అలే అదే కరెక్ట్ అనుకుంటుంది.
ఓకే.
అంతే, అది పెద్దవాళ్ళ దృష్టిలో అది కరెక్ట్ కాదు కదా. అంటే పాప కరెక్ట్ అనుకుంటుంది అంటే అది అసలు భ్రమ. అది అది తప్పమ్మా అన్న తను తప్పుగా తీసుకోదు, ఇంకా అది కరెక్ట్, అమ్మ మాట్లాడిందిగా.
తీసుకోలేదు. నేను మాట్లాడితే తప్పేంటి?
తర్వాత డ్రెస్ అనేది నవేడేస్ కామన్ అయిపోయింది, జనరల్ కంఫర్ట్ కోసం అని అంటున్నారు. నిన్నటి వరకు చీర కట్టుకున్న మహిళలు ఇవాళ రోజు నిక్కర్లోకి వెళ్ళిపోయి కంఫర్ట్ అంటున్నారు. నిన్న నీకు చీరలో కంఫర్ట్ ఉంది, ఇవాళ నీకు నిక్కర్లో కంఫర్ట్ ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
ఎలా? ఓకే.
చీరలో బాగానే ఉన్నావు ఒక నిన్నటి వరకు.
అవును.
మరి ఇప్పుడు కండిషన్ ఏంటంటే ఇప్పుడు ఒక ఒక ఏజ్ వచ్చాక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బాడీ ఓర్చు తట్టుకోలేదు దేనికి కూడా.
ఎస్.
ఇప్పుడు చీరలు కట్టుకోవాలి, నిండుగా బట్టలు వేసుకోవాలి, ఒక నాలుగైదు బట్టలు వేసుకోవాలి ఒంటి మీద, జడ కట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, ఇవన్నీ భరించలేదు బాడీ.
ఓకే.
ఎందుకనంటే బాడీలో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది, తర్వాత కొన్ని కొన్ని బరువు అనిపిస్తాయి బాడీ మీద.
ఓకే.
ఈవెన్ వాళ్ళకి జడ కూడా వేసుకోలేని పరిస్థితి, జడ వేసుకోబుద్దిగా చూడండి చాలా మంది లేడీస్ని మనం బాయ్కట్ చేసుకుని తిరుగుతుంటారు, చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకుని తిరుగు.
అవును,
మనం అనుకుంటాం ఫ్యాషన్ అనుకుంటాం, అఫ్ కోర్స్ కొంతమందికి ఫ్యాషన్ కూడా అయి ఉండొచ్చు, కానీ మనం ఇండివిజువల్గా వాళ్ళు పర్సనల్గా కదిలించి చూడండి, వాళ్ళు చెప్తారు మనకి, భరించలేకపోతున్నానండి, జడ వేసుకోలేకపోతున్నానండి, షోల్డర్స్ పెయిన్ అండి, అసలు చెయ్యి వెనక్కి వెళ్ళట్లేదండి, ఇదైతే తల దూకునా దూకోపోయినా బాగానే ఉంటుందండి, ఇలాంటి రీజన్స్ చెప్తారు.
ఓకే. అవును.
అలాగే ఆ డ్రెస్ ఒక డ్రెస్లో నుంచి ఒక డ్రెస్లోకి వాళ్ళు చేంజ్ అయ్యారు అంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్, వాళ్ళు నా కంఫర్ట్ కోసం అని అంటే అక్కడ కరెక్ట్ రియాలిటీ ఉంది అక్కడ. నువ్వు వయసులో ఉండి నిన్నటి వరకు చుడీదార్లో తిరిగావు, చీరలు కట్టుకున్నావు, ఎలా జడేసుకున్నావు, అన్ని బాగానే ఉన్నావు.
ఓకే. ఎస్.
సడన్ గా నువ్వు నిక్కర్లోకో గోచీలోకో వచ్చేస్తున్నావు నీ కంఫర్ట్ లేదంటే అది నీ కంఫర్ట్ కోసం నువ్వు మారలేదు, నీకు ఒళ్ళు పొగరెక్కి నువ్వు ఈ డ్రెస్సులు మార్చుకున్నావు. ఏ వాళ్ళు కట్టుకోలేదా నేనెందుకు కట్టుకోలేదంటే కట్టు కట్టుకోవచ్చు.
ఓకే.
వాళ్ళ ఆ దేశం యొక్క కట్టుబాట్లు, అలవాట్లు, ఆచారాలు, ఒక మనిషికి ఒక మనిషి ఇచ్చే మర్యాద, చూసే చూపులు వేరు.
అవును. వేరు. మన దగ్గర వేరు.
ఇక్కడ మన వాళ్ళు ఎలా చూస్తారు?
ఓకే.
చీరలో నిండుగా ఉన్న స్త్రీ వైపు చూడరు. నువ్వు కొంచెం కొంచెం బట్టలు వేసుకుంటే నిన్ను చూడ, నాకైనా సరే నేను వద్దనుకున్నా నా కళ్ళు అటు వెళ్తాయి, ఎందుకంటే ఎదురుగుండా కనిపించేది కళ్ళు ఎలా మూసుకుంటాం?
ఎస్.
కళ్ళు మూసుకుంటే బోర్లా పడతాం రోడ్డు మీద తగిలి.
అవును.
ఎదురుగుండా వస్తుంటే దేన్నైనా చూస్తాం మనం కదా.
ఓకే.
మరి అలాంటప్పుడు చూడొద్దు అనటానికి లేదుగా.
హ్మ్.
ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో మనం ఇలా చూస్తే ఏంటి చూస్తున్నావేంటి అని పిచ్చి బూతులు తిడతారు.
అవును.
అది ఎవరన్నా కానీ చూడకూడదు.
ఎవరైనా గాని.
అక్కడ ఆ కల్చర్ ఉంది. ఇక్కడ ఉందా మనకి?
ఓకే.
ఓ చూడండి రా చూడండి రా చూడండి రా మనం చూపిస్తున్నాము, ఏ చూడొచ్చు అని చెప్పి చూస్తారు వాళ్ళు. చిన్న పెద్ద వయసు తారతమ్యం లేకుండా, ఆడామగా లేకుండా అందరూ చూస్తారు.
ఓకే.
మనం ఇలాంటి భూమి మీద మనం ఉన్నప్పుడు మనం అవి వేసుకోవచ్చా?
ఓకే.
అది మనకు తెలియాలా లేదా ఆ విషయం?
అవును. కొంచెం.
మన అన్నం ఎందుకు తింటున్నాం? గోచీలు వేసుకుంటాము కంఫర్ట్ కోసము. మరి అన్నం ఎందుకు తింటున్నాం?
హ్మ్.
బ్రెడ్ ముక్క తినచ్చు కదా.
ఓకే.
ఆ చెట్ల నుంచి లెట్యూస్ ఆకులు అవి ఇవి బర్గర్లో పెట్టుకుని తినేస్తుంటారు.
ఓకే. అవి
నువ్వు తింటావా? ఒక రోజు తింటావేమో స్టైల్ కోసం, ఈ రోజు తినమని చచ్చిపోతాం.
రేపు తిను. అవును.
అది వాళ్ళ ఆహారం, అది వాళ్ళ బట్ట, వాళ్ళ వాళ్ళ కల్చర్, వాళ్ళ కొన్ని మర్యాదలు ఉన్నాయి. వాటి ప్రకారం వాళ్ళకి అవి ఓకే, కరెక్టే, మనకు కాదు.
ఓకే.
అలాంటప్పుడు మనం ఇలాంటి బట్టలు కట్టుకుని మన పాప పక్కన మనం వేరే మగవాళ్ళతో వేరే పద్ధతిలో మనం మాట్లాడితే ఇవి రెండు కరెక్ట్ అనుకుంటుంది అమ్మాయి.
హ్మ్.
ఆ మాట్లాడే విధానము కరెక్టే, మా అమ్మాయి వేసుకున్న డ్రెస్సు కరెక్టే. సో తను అవే ఫాలో అవుతుంది.
ఓకే.
ఇంకొకటి, మాట్లాడేటప్పుడు కొంతమంది వాళ్ళు యూజ్ చేసే వర్డ్స్ ఉంటాయి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, అవే నేర్చుకుంటుంది ఆ పాప.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటప్పుడు ఆ ఒక జనరేషన్ గ్యాప్ ఆ పాపకి తల్లికి, పోనీ నీ జనరేషన్లో ఓకే అని పక్కన పెడదాం, ఈ పాప పెరిగి పెద్దదయ్యేటప్పుడు పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయి సమాజంలో, ఇది మనం ఆలోచించాల్సింది.
అవును. నడిచింది. అవును.
ఇప్పుడు మా తల్లిదండ్రులు ఆ తరంలో ఎన్ని పద్ధతులు నేర్పించారు, ఇప్పుడు ఈ తరంలో ఎలా ఉంది పరిస్థితులు ఇక్కడ బయట?
అవును.
ఇప్పుడు అవి మా జోలికి రావు.
ఎస్.
ఎందుకంటే మేము ఎథిక్స్తో పెరిగాం, ఆ పద్ధతుల్లో పెరిగాం, ఆ కట్టుబాట్లలో పెరిగాం.
Yes.
మేము కూడా చదువుకున్నాం బ్రహ్మాండంగా. ఈ స్థాయిలో ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే మేము చదువు సంధ్యలు ఉన్నాయి మాకు, మాకు ఒక వంశం ఉంది, మాకు ఒక కుటుంబం ఉంది, గౌరవ మర్యాద పర్యాద అసలు అన్నీ ఉన్నాయి మాకు.
Yes.
ఏం లేవు మీకున్నాయా?
ఓకే.
డబ్బు ఉంది అంతే. ఊరికే మాట చెప్తారు, మాకు పరువు ఉంది. ఎక్కడుంది చెప్పండి, చూపించండి.
ఓకే.
ఊరికే అది బ్లఫింగ్, మనకి మనము మాయతర వేసుకొని అది కవర్ చేసుకోవటం.
ల హ్మ్. అంతే.
ఇవన్నీ పిల్లలు నిజం అనుకుని పెరుగుతారు. సో ఈ జనరేషన్ పిల్లలు ఇప్పుడు హత్యలకి, దోపిడీలకి, దొంగలకి, రేపులకి ఇవన్నిటికీ తయారవుతున్నారు. మరి ఫాల్ట్ ఎక్కడుంది?
ఓకే.
తల్లిదండ్రుల దగ్గర ఉంది. అలాగే ఒక మగపిల్లాడి ముందు తండ్రి ప్రవర్తించని తీరులో ప్రవర్తించకూడదు. అంటే మీరు అడిగిన ప్రశ్న, అమ్మాయిలను అబ్బాయిలు, అబ్బాయిలను అమ్మాయిలు ఎలా ట్రీట్ చేయాలి, ఎలా గౌరవించుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, చూపులు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నేర్పించాలి.
అట్టా. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ అబ్బాయికి ఇంట్లో ఒక చెల్లి ఉంటుంది, ఈ అమ్మాయికి ఇంట్లో ఒక అన్నయ్య ఉంటాడు.
అన్నీ ఉంటాయి.
వీళ్ళిద్దరూ ఎలా ఉండాలో ఫస్ట్ నేర్పండి. ఈ అన్న చెల్లెళ్ళు కూడా అత్యాచారాలు చేసుకుంటున్నారుగా.
ఓకే.
మరి అలాంటప్పుడు మీ ఇంట్లో మీ కొడుక్కి కూతురికి మధ్యలోనే మీరు ఏం నేర్పలేకపోతున్నారు, ఇంకా మీరు మీ పిల్లలకి ఏం నేర్పుతారు?
ఓకే.
అసలు బయట ఎలా ఉండాలనేది, బయట అబ్బాయిల దగ్గర ఈ అమ్మాయి ఎలా ఉండాలనేది ఎలా నేర్పిస్తారు? ఇంట్లో మీరు ఈ అన్న చెల్లెళ్ళ మధ్య నేర్పండి ఫస్ట్.
హ్మ్.
తర్వాత ఈ పిల్లాడు బయటికి వెళ్ళి అవతల అమ్మాయి దగ్గర ఎలా ఉండాలి, ఈ అమ్మాయి బయట అబ్బాయి దగ్గర ఎలా ఉండాలి అనేది ఇక్కడే నేర్చుకుంటుంది.
ఓకే.
తల్లి ప్రథమ గురువు అని చెప్తారు, తండ్రి కాదా అంటే అఫ్కోర్స్ తండ్రి కూడా.
యెస్. అవును.
పాత రోజుల్లో తల్లి అనేవారు, ఇప్పుడు తల్లి తండ్రి ఇద్దరు.
ఇద్దరు.
ఎవరు కూడా మొగుడు చూస్తున్నాడు అని పెళ్ళాం, పెళ్ళాం చూస్తుంది అని మొగుడు తప్పించుకోవడానికి వీలు లేదు ఇక్కడ.
లేదు.
ఇద్దరు కలిసి కన్నప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఏదైనా, దాని రిఫర్గేషన్స్ ఏవైనా సరే గుడ్ ఆర్ బ్యాడ్ ఇద్దరికి సమానంగా ఉంటుంది.
యెస్. ఓకే. హ్మ్.
కాబట్టి పిల్లలకి ఏదైనా సరే వీళ్ళు నేర్పాలి.
ఓకే.
వీళ్ళు ప్రవర్తించే తీరే వీళ్ళ మీద ముద్ర పడుతుంది.
అంతే.
ఇంకా వేరే ఎక్కడి నుంచో రాదు ఈ ప్రవృత్తి కానీ, ఈ లక్షణాలు కానీ, ఆ బిహేవియర్స్ ఏదైనా కూడా తల్లిదండ్రుల నుంచే మెయిన్ వచ్చేది.
నిజం. హ్మ్. ఓకే.
ఎదిగి పెద్దదై పాతిక ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత సమాజంలోకి వెళ్ళిన తర్వాత వాడి బుద్ధి మారితే దానికి మనం ఏం చేయలేం.
అవును. ఓకే.
అది పరిస్థితుల ప్రభావం జనరేషన్కి. మళ్ళీ ఒక పాతికేళ్ళు గడుస్తుందిగా, ఈ అబ్బాయి పదేళ్ళు అనుకో, ఇంకో పదిహేను ఏళ్ళ తర్వాత వాడికి పాతికి వచ్చేది, అప్పటికి ఒక డికేడ్ డిఫరెన్స్ వస్తుంది, one and half decade.
అవును. అవును. డికె ఆ! Yes.
Every డికేడ్కి ఎన్నో చేంజెస్ జరగాలి, జరుగుతాయి.
చేంజెస్. అవును.
సో మీరు ఇలా ఇప్పుడు ఇలా పెంచిన తర్వాత చేంజెస్ రావచ్చు. కానీ మనము అన్నం తిని పాతికేళ్ళు పెరిగాక సడన్గా గడ్డి తినమంటే తినలేం. అలాగే మనం ఏదన్నా ఒక మంచి పద్ధతుల్లో ఎన్ని సంవత్సరాలు పెరిగాము అంటే మధ్యలో వెళ్ళి కొంత ఏదో దెబ్బతిని చెడుకి లొంగి పోయినా కూడా మళ్ళీ మన ఎథిక్స్ అనేవి మన వెనక్కి లాక్కొస్తాయి.
హ్మ్. ఓకే.
పాడైనా మళ్ళీ వెనక్కి వచ్చి బాగుపడే ఛాన్సెస్ ఉంటాయి. కానీ అసలు ఇక్కడ బేసే సరిగ్గా లేనప్పుడు వాడు అట్నుంచి అటు వెళ్ళిపోతాడు చెడు వైపు.
ఓకే. అంతే ఇంకా.
అందుకని ఏది ఏమైనా సరే గ్రౌండ్ అనేది ఇంట్లో నుంచే స్టార్ట్ అవ్వాలి.
యెస్.
నిజంగా ఈ యొక్క మాటలు విన్నటువంటి ఎవరైతే యూత్ అంతా ఉంటారో నిజంగా ఈ యొక్క చిన్న చిన్న విషయాలకు మీరు చెప్పినటువంటి అన్ని గ్రహించి నిజంగా వాళ్ళు ఎంచుకున్నటువంటి దారిలో వెళ్ళాలని మనం అంతా కూడా ఆశిద్దాం మేడం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.